Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో వరద రాజకీయం నడుస్తుంది. ఎప్పుడైతే ప్రకాశం బ్యారేజీకి మూడు బోట్లు వచ్చి తగిలాయో దాని నుంచి చాలా ఏపీ సర్కార్ ఆ విషయం చాలా సీరియస్గా తీసుకుంది. అసలు ఆ బోట్లు ఎవరివి, ఎవరు నడుపుతున్నారు, ఎవరు లీజు తీసుకున్నారు, దాని నుంచి తీసిన ఇసుక ఎంత, అది మొత్తం ఇప్పుడు ఒక డేటా రూపంలో సీఎం Chandrababu వెళ్ళింది. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఈ ఈ బోట్లు విషయం పక్కన పెడితే ఈ ఈ బోటు చుట్టూనే ఎందుకు రాజకీయం జరిగింది? సో అక్కడ చాలా కుటుంబాలు ఒక రకంగా నిరాశ్రయులయ్యారు, వాళ్ళకి ఇప్పటికీ సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఇలాంటి విషయాలు పక్కన పెడితే అసలు బోటు రాజకీయం మొదలుపెట్టి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ravindra Babu గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
సరే, ఈ అసలు కంప్లీట్గా చాలా విశ్లేషణలు వచ్చాయి నిజంగా బోటు పైన. బోటు వాళ్ళదంటారు, వీళ్ళదంటారు, ఆహా లేదు లేదు అసలు మేము మాకు దాంతో సంబంధం లేదంటారు. సో ఫైనల్గా రిపోర్ట్ వచ్చాక అందరి నోళ్ళు మూతపడ్డాయి. సో అసలు ఈ రిపోర్టు ఏం చేస్తారు? ఈ నిజంగా ఈ దేశద్రోహం రాజద్రోహం కేసులు పెడతారా? దీన్ని ఇంకా అక్కడితో వదిలేస్తారా?
ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో వరద బురదతో పాటు ఈ బోటు రాజకీయాన్ని అన్బయాస్డ్గా, ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేకుండా నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఈ వీడియో చాలా వీడియోలు చేశారు సార్.
యా, అందుకే no political comments, purely professional unbiased analysis.
Yeah
So ఈ బురద రాజకీయాల్లో పడవ రాజకీయం ఎందుకు వచ్చింది? ఫస్ట్ పాయింట్ అందరికీ సబ్జెక్ట్ తెలుసు కాబట్టి నేను రీజన్స్ అసలు ఎందుకనేది అనాలిసిస్ చేసే ప్రయత్నం చేస్తా with in short time.
Yeah
See, ఒకటి పాయింట్ నెంబర్ వన్, ఈ పడవలకి వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన రంగులు ఎందుకున్నాయి ఒకటి. రెండోది, పడవలన్నీ కూడా ఉద్దండరాయునిపాలెం అనే ఒక ఊర్లో ఆ పరిసర ప్రాంతాల్లో ఈ పడవలన్నీ కూడా అక్కడ ఉంటాయి. సుమారుగా అరవై నుంచి అరవై ఐదు పడవలకి స్థావరం అది. అక్కడ ఉండాల్సిన పడవలు ఈ బ్యారేజ్ గేట్లు డ్యామేజ్ చేసే విధంగా ఇక్కడికి ఎందుకు వచ్చినాయి? First point. Second point, as per the protocol వరదలు వచ్చినప్పుడు పడవల్ని ఎట్లా పెట్టాలి అనేది ఒక ప్రొసీజర్ ఉంది. దానికి అది వేసేసి లోపలికి ఒక చైన్ తోటి కట్టేస్తారు, లంగర్ వేసేసి. అట్లా కట్టిన తర్వాత వరదలు వచ్చినప్పుడు దాని జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు. మూడో పాయింట్, ఇది మరబోట్లు. ఒక్కొక్క బోటు నలభై టన్నుల నుంచి యాభై టన్నులు బరువు ఉంటుంది. ఇప్పుడు విజయవాడ దగ్గర ప్రకాశం బ్యారేజ్ కూల్చటానికి జరిగిన కుట్ర అని ఏదైతే అంటున్నారో ఇది ప్రైమా ఫేసి. మనకి సర్కమస్టెన్షియల్ ఎవిడెన్సెస్ చూసినట్టయితే ఇది కుట్ర కోణం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఉద్దండరాయనిపాలెం దగ్గర ఉన్నటువంటి ఇసుక రీచ్లో ఒక అరవై అరవై ఐదు పడవల ద్వారా కంటిన్యూ ఇసుక వ్యాపారం వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ గారి నేతృత్వంలో జరుగుతూ ఉంది. అది అందరికీ తెలిసిన విషయం. ఇప్పటికే మూడు లక్షల టన్నుల ఇసుక అక్కడి నుంచి తీసేశారు అనాథరైజ్డ్ అని ఒక విషయం కూడా బయటికి తెలుస్తూ ఉంది. అక్కడ ఉండాల్సిన పడవ ఇక్కడ వదిలిపెట్టడానికి కారణం ఎవరు విశ్లేషిస్తే ఇద్దరు వైఎస్ఆర్ Congress పార్టీ అనుచరులు చెప్పే దొరికారు, వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తున్నారు. ఒక అతను మా ఎమ్మెల్సీ తలశిల రఘురామ్ మేనల్లుడు అంటున్నారు, ఇంకొక అతను నందిగం సురేష్ అనుచరుడు అంటున్నారు.
అవి పక్కన పెడితే దీన్ని జస్ట్ లైక్ that investigation లేకపోతే ఇంట్రాగేషను చేయటం కంటే ఇది చిన్న విషయం కాదు కాబట్టి కుట్రకోణం దాగి ఉందని ప్రైమా ఫేసీగా మనకి సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ తెలుస్తుంది కాబట్టి ఇది లైట్గా తీసుకోకుండా నేషనల్ వాటర్ అథారిటీ ఒకటి ఉంటుంది, నేషనల్ వాటర్ కమిషన్, వాళ్ళ ద్వారా కూడా ఎంక్వైరీ చేయించాల్సిన అవసరం ఉంటుంది. రెండోది, ఇది చిన్న విషయం కాదు కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే
ఒకవేళ జ్యుడిషియల్ ఎంక్వైరీ పడే అవకాశం ఉంటుందండి దీంట్లో?
జ్యుడిషియల్ ఎంక్వైరీ పెట్టొచ్చు. National security act nineteen eighty అని ఉంది. వీళ్ళకి ఏ విధమైన ఎంక్వైరీ చేసి కేసులు పెట్టాలంటే national security act nineteen eighty కింద కేసులు పెట్టాలా. నార్మల్ కేసులు, నార్మల్ ఎంక్వైరీ కాదు. నువ్వు అనవచ్చు ఎందుకు అని. ఎందుకంటే ఆ సెక్షన్ కింద, ఆ యాక్ట్ కింద కేసులు పెట్టినట్టయితే వన్ ఇయర్ దాకా బెయిల్ రాదు.
First thing enquiry సాఫీగా సరిపోద్ది.
First thing. Second thing second thing no legal counsel will be provided. ఆ సెక్షన్లో ఏదైతే ఉందో national security act nineteen eighty కింద ఇవన్నీ విషయాలు ఉండటం వల్ల ఇది ఎక్కువ కా మనకి నిజానిజాలు తెలిసే అవకాశం ఉంది. మూడోది ఏముంది, ఆ పడవల్లో ఇసుక ఉంది ఫుల్గా. ఇంకొకటి తెలిసిన సమాచారం ఏంటంటే టోటల్ ఐదు పడవలు, ఐదులో మూడు ఇక్కడ ఇరుక్కుపోయి, ఒకటి అందులో మునిగిపోయింది, ఒకటి కొట్టుకుపోయింది అంటున్నారు. ఆ పడవల్లో మిషన్ ఏదైతే ఉంటుందో బోటు, బోటుకి ఇంజన్, అది కూడా అందులో లేదంటున్నారు. ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా వదిలేశారు అంటున్నారు. విజయవాడలో ఆ రోజు ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది ఒకటి, మునిగిపోవటానికి కారణం. రెండోది బుడమేరు అనే ఒక చిన్న కాలువ, అందులో గండ్లు పట్టడం ఒకటి. బుడమేరు ఉండాల్సిన క్యారీయింగ్ కెపాసిటీ లేకుండా ఆరు వందల మీటర్స్ విడ్త్ ఉండాల్సింది ట్వంటీ మీటర్స్ విడ్త్కు రావటం, four point five metres depth ఉండాల్సింది టూ మీటర్స్ డెప్త్ ఉండటం, ఇదంతా కబ్జాకు గురిపై ఆక్యుపై అవటం వల్ల బుడమేరు నుంచి వరద వచ్చి విజయవాడ ముంచింది.
అవును.
ప్రకాశం బ్యారేజీకి చూసినప్పుడు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పదకొండు లక్షల ఫార్టీ ఫైవ్ థౌజండ్ క్యూసిక్ నీరు వచ్చింది. అంత పెద్ద నీరు వచ్చినప్పుడు పడవ సరిగా యాంకరింగ్ చేయకుండా దీని మీదకు వదిలినప్పుడు అంత నీళ్లు eleven lakhs ninety thousand cusecs water ఉన్నప్పుడు ఈ పడవ ఏదైతే వదిలారో, మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆ పడవ స్పీడ్ అప్పుడు టూ హండ్రెడ్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది.
అవును.
అంత స్పీడ్తో పడవ వెళ్ళి గేట్లను కుట్టితే సూయిస్ గేట్స్ కనుక పోయినట్టయితే, ఒక్క గేటు డ్యామేజ్ అయితే, ఒక్క గేటు దానివల్ల హిట్ అయితే forty five to forty T M C నీరు బయటికి వెళ్తుంది. సో అట్లా ఒకటి రెండు గేట్లు కనుక వెళ్ళిపోయినట్టయితే దీని దెబ్బకి అది లంక లంక గ్రామాలన్నీ కూడా మ్యాప్లో లేకుండా పోయేది. అవనిగడ్డ తర్వాత అసలు మ్యాప్లో లేకుండా గ్రామాలన్నీ మునిగిపోయే పరిస్థితి. ఇంత పెద్ద విధ్వంసం, ఇంత పెద్ద కుట్ర ఉన్నప్పుడు, ఇంత ఇంత దారుణమైన ఇంపాక్ట్ ఉన్నప్పుడు అదృష్టవశాత్తు గేట్లు పోలేదు, మామూలు కౌంటర్ వెయిట్స్ మాత్రం డ్యామేజ్ అయినాయి, పిల్లర్స్ డ్యామేజ్ అయ్యి గేట్లు డ్యామేజ్ అయ్యి ఉండి ఉంటే విధ్వంసం భారీగా జరిగి ఉండేది.
అవును.
ఇంత పెద్ద విధ్వంసానికి పాల్పడినప్పుడు నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద కేసులు బుక్ చేసి కఠినంగా వాళ్ళ మీద ఇంట్రాగేషన్ చేసి ప్రాసిక్యూట్ చేసి నిజానిజాలు బయటికి తీసి కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఇప్పుడు నిజంగా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ తలశిల రఘురాం కావచ్చు, లేకపోతే ఇంకో నందిగం సురేష్ కావచ్చు, సో వీళ్ళకి ఈ విషయంలో చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు ప్రభుత్వం?
ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. నేనేమంటున్నా అంటే ఇంకా ఇంకా పెద్ద ఎత్తున కేసులు, ఇప్పుడు ఇది రాజద్రోహం కేసు అంటున్నారు. రాజద్రోహం కేసు అన్నప్పుడు section one one twenty four A కింద రాజద్రోహం కేసు అంటున్నారు. నేషన్ నేను అంటాను నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద కేసు పెట్టండి అంటున్నాను. ఇంకా తీవ్రంగా ఉంటుంది అది, ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. అటువంటి పెట్టి ఇటువంటి కుట్రదారులు ఎవరైతే ఉన్నారో జీవితంలో మళ్ళీ ఇంకొకసారి ఇటువంటి కుట్రకి ఆలోచన చేయడానికి కూడా భయం కలిగేటట్టు దీని మీద చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది పెద్ద విధ్వంసకరమైన ఆలోచన ఇంప్లిమెంట్ చేశారు. అది ఎవరన్నా కానీ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఖండించాల్సిందే. ఇందులో నిజాన్ని నిజా తేల్చాల్సిందే. దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
దీని గురించి ఏదైతే ఈ పడవ హిట్ గురించి ఉందో, కన్నయ్య నాయుడు ఇరిగేషన్ నిపుణుడు, ఆయన కూడా మాట్లాడుతూ ఇది కావాలని జరిగిందే కుట్ర, ఇది దీంట్లో కుట్ర కోణం ఉందని చెప్పి ఆయన కూడా క్లారిటీ ఇచ్చారు.
లే ఎందుకు ఇచ్చారంటే ఆయన ఇప్పుడు ఫస్ట్ పాయింట్ మనం జనరల్ కామన్ సెన్స్తో మాట్లాడదాం. ఇప్పుడు బోట్లు కొట్టుకొచ్చినాయి, పడవ సారీ కుట్రకోణం లేదని అనుకుందాం, ఓకే రంగులు ఉన్నా పర్వాలే. బో గేట్లు కొట్టుకొచ్చి అక్కడ కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో ఆ బ్యారేజ్ ఇది, అది డ్యామేజ్ చేసి పిల్లర్స్ గేట్లు ఇంకా డ్యామేజ్ చేయాల. ఆ సందర్భం ఒకవేళ తెలియక జరిగితే బోట్లకు సంబంధించిన యజమానులు కానీ, బోట్లకు సంబంధించి ఎవరైతే ఆపరేట్ ఎవరు ఆధీనంలో ఉన్నాయో వాళ్ళు కానీ నెక్స్ట్ డే ఇమ్మీడియట్ నా బోట్ ఎక్కడుందని వెతుక్కుంటూ వచ్చి పోలీస్కి నా బోట్ మిస్ అయింది ఇక్కడ ఉంది అని కంప్లైంట్ ఇవ్వాలి కదా. ఫస్ట్ స్టెప్ అది కదా. మరి అది జరగలేదు కదా.
జరగలేదు.
అది జరగలేదంటే అందులో కుట్ర ఏమైంది, ఆ బోట్ పోయినోడో లేకపోతే బోట్ అక్కడికి వచ్చింది నాది అని చెప్పి వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి కదా, అక్కడికి రావాలి కదా. అది జరగలేదంటే దాని లాజిక్ ఏ విధంగా అర్థం చేసుకోవాలా?
టీవీలో టీవీలో కనిపిస్తుంది, సోషల్ మీడియాలో కనిపిస్తుంది, పోయినోడు పోయినోడు రావాలి కదా.
అవును, దానికి సంబంధించిన ఓనర్ వెంటనే వచ్చి నా బోటు పోయింది, కొట్టుకుపోయింది రాత్రి ఇక్కడ ఉంది అని చెప్పి ఇవ్వాలి కదా కంప్లైంట్, ముందుకు రావాలి కదా. ఆ విధంగా ఎందుకు ముందుకు రాలేదు? దీంట్లో కుట్ర కోణం ఉంది కాబట్టి. రెండోది, ఇంత జరుగుతుంది, చర్చ జరుగుతుంది, ఇంతమంది మీద అలిగేషన్స్ వస్తూ ఉన్నాయి, వచ్చినప్పుడు కన్సర్న్ పార్టీ వాళ్ళు ఎప్పుడన్నా ఖండించారా? డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారా? ఎందుకు ఇచ్చే ప్రయత్నం చేయలేదు? వాళ్ళని ఎట్లా రక్షించాలనే ప్రయత్నం చేస్తున్నారా? ఇటువంటి విధ్వంసకరమైన చర్యలు ఎవ్వరూ సహించేది లేదు, సహించకూడదు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలా, థరో ఇన్వెస్టిగేషన్ జరగాల అనేది నా ఒపీనియన్.
Thanks అండి, మీ విశ్లేషణ చాలా బాగుంది, చాలా నీట్గా ఇచ్చారు. సో Ravindra Babu గారి విశ్లేషణ గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.